Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సర్పంచ్ ఎన్నికల వేళ బరిలోకి kcr దిగారు. సో గజ్వెల్ ప్రాంతంలో జరిగినటువంటి వార్డు మెంబర్లు కావచ్చు, అలాగే సర్పంచ్ క్యాండిడేట్లకు కూడా తను కొన్ని ఆదేశాలు జారీ చేసినట్లు కూడా తెలుస్తుంది. రాబోయేది టీఆర్ఎస్ ప్రభుత్వమే, brs ప్రభుత్వమే, ఎవరు అధైర్యపడద్దు. సరే, గెలుపోటములు అనేది సహజం, ఎవరికైనా ఉండేటివే. సో ఇప్పుడు మనము ఇంకొక మూడు సంవత్సరాల్లో మన ప్రభుత్వం రాబోతుంది, ఎవరు కూడా అధైర్యపడద్దంటూ కూడా సర్పంచ్ గెలిచినటువంటి వారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ వారికి ధైర్యాన్ని ఇవ్వడం అనేది జరిగింది. సో kcr రంగంలో దిగారు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ స్థానిక సంస్థల హోరాహోరీలో brs వర్సెస్ ఇటు congress అయితే కొన్ని చోట్ల కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఏకగ్రీవం అయిన అయినప్పటికీ brs కూడా ఎక్కడ కూడా తగ్గట్లేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి kcr దిగడంతో వార్ వన్ సైడ్ అయ్యింది. అలాగే కార్యకర్తలకు ఉద్దేశించి రేపు పదిహేడో తేదీ వరకు కూడా మూడు విడతల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ మూడు విడతలకు సంబంధించి కూడా తను కొన్ని కీలక విషయాలు చెప్పడం అనేది జరిగింది. మొదటగా ఎవరు కార్యకర్తలు అధైర్యపడద్దు, రానున్నది మాత్రం brs ప్రభుత్వమే, డెఫినెట్గా మనం అధికారంలోకి వస్తున్నాం. అండ్ ఇట్లాంటి చిన్న లోటుపాట్లు అనేది భయభ్రాంతులకు ఎవరు కూడా గురి కావద్దు అంటూ కూడా ఇటు మనోధైర్యాన్ని ప్రసాదించడం అనేది కూడా జరిగింది. అండ్ kcr మళ్ళీ మరోసారి చర్చలకు రావడంతో నిన్న మొన్నటి వరకు brs కార్యకర్తలు ప్రచారాలు కూడా కొన్ని చోట్ల ఊపందుకున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. మరి brs ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థలు ఎక్కడ అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి మొగ్గు చూపుతారు. అండ్ brs మాత్రం కొన్ని కీలక అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ విషయంలో కావచ్చు, తులం బంగారం విషయంలో కావచ్చు, నిరుద్యోగుల విషయంలో ఇప్పటివరకు ఉద్యోగాలు ఇవ్వలేదు, రెండు సంవత్సరాలు అవుతున్నాయని చెప్పేసి ఆ ప్రచారం తీసుకెళ్లడంలో కావచ్చు. సో ఇక్కడ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ని మాత్రం ఎక్కువగా ఫోకస్ చేస్తుంది, ప్రచారం చేస్తుంది. అండ్ ఏకంగా kcr కణవలతోటే చాలామంది ఇప్పుడు రంగంలో దిగినటువంటి పరిస్థితి. మరి ఈ హోరా హోరీలో ఏ పార్టీ గెలుస్తుంది అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.